అన్ని విధాలుగా ప్రతి దళిత వాడల్లో ఉన్నటువంటి మరి ప్రతి కార్యకర్త సంఘటితంగా సమిష్టిగా మరి ప్రయత్నం చేసి ఖచ్చితంగా వారి గెలుపుకి కృషి చేస్తామని ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ ద్వారా మేము హామీ ఇస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అనేక విధాలుగా ప్రజల తరపున చేస్తున్నటువంటి పోరాటాలు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అసలు దళితులకు ఏం చేసింది అనేది మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక దళితుణ్ణి రాష్ట్రపతిగా చేసినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా 12 మందిని కేంద్ర మంత్రులుగా చేసినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా అనేక విధాలుగా మరి దళితుల్ని స్టార్టప్ ఇండియా అనే ఒక పథకం ద్వారా దళిత పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మరి భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఒకటి కాదు, రెండు కాదు, దళితులకి స్కాలర్షిప్లు ఇచ్చి విదేశాలకు పంపించి మరి దళితుల యొక్క ప్రయోజనాలకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తుంది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి మూడోసారి దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ దళిత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతూనే ఉంటాయి. అంతేకాకుండా మరి ఎన్ని రకాల సాహసోపేత నిర్ణయాలు దేశంలో నరేంద్ర మోడీ తీసుకున్నారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. గమనించాలి, 80 కోట్ల మంది మరి కరోనా కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో 80 కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు పంపిణీ చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో ఎక్కువ శాతం మంది మన దళితులే ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి ఈ వేదిక ద్వారా మరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి దళితులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి శిరస్సు వంచి వినయపూర్వకంగా మనవి చేసే విషయం ఏంటి అంటే, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారికి మరి మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి అవటం కూడా ఖాయం, మరోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పాటు అవటం ఖాయం. ఖచ్చితంగా మనందరికీ కూడా ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క గెలుపుకు మీరందరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మనం మరి ఈవీఎం మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ముగ్గురు అభ్యర్థులు, మూడు గుర్తులు కనపెడుతున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ, ఇదే కాంగ్రెస్ పార్టీ మన ఆరాధ్య దైవం మరి అంబేద్కర్ని ఓడించినటువంటి పార్టీ. మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మరి అంబేద్కర్ని ఓడించినటువంటి పార్టీకి మన మద్దతు తెలియజేయాలా? ఒక్కసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా రాజ్యాంగాన్ని మరి మార్చేద్దాం, ఈ రాజ్యాంగం నాకు వద్దు అని అన్నటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలియజేద్దామా? ఒకసారి మీరు గమనించాలి, ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ మన ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంచరించినటువంటి ప్రాంతాలను మరి పంచ తీర్థాలుగా మరి అభివృద్ధి చేసి కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రతి దళిత వాడలో మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విషయాలను మరి విశదీకరించి విపులీకరించి ఖచ్చితంగా మన భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి మరి మద్దతు, సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారి యొక్క గెలుపునకు కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. ఎస్సీ మోర్చా, జై ఎస్సీ మోర్చా, భారత్ మాతాకి.
ధన్యవాదాలు. ఇప్పుడు.